నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో మాచర్ల నియోజకవర్గం నుంచే చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా బుద్ధన వెంకన్న గారు చెప్పినట్టు మాచర్ల నియోజకవర్గం అనేది ఒక పవిత్రమైన నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి మచ్చ తీసుకొచ్చిన ఈ దుర్మార్గులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మాచర్ల అంటేనే అసహించుకునే స్థాయికి తీసుకొచ్చారు. అదే వీళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే కొనసాగుతూ ఉన్నారు. ఈ ఇరవై సంవత్సరాల్లో వీళ్ళు అభివృద్ధి అనేది దేవుని కెరక. వీళ్ళ వల్ల చాలా కుటుంబాలు కుటుంబాలే సర్వనాశనం అయిపోయినాయి. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎక్కువ. అయితే ఈ దాడులు జరిగినాయి మొత్తం మైనార్టీల మీద, ఎస్టీల మీదనే. తాగటానికి మంచినీళ్ళు అరిగితే సామ్నిబాయిని ట్రాక్టర్తో తొక్కించి హత్య చేశారు. అదేవిధంగా తెలుగుదేశం అన్న చంద్రయ్యని హత్య చేశారు, జాలయ్యని హత్య చేశారు. ఇంకా అనేక మంది చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ హత్య చేశారు, అక్రమ కేసులు పెట్టారు. మీరు చూస్తూ ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రెండు వేల నాలుగో సంవత్సరంలో ఎల్దుర్తి జెడ్పీటీసీ అయినప్పుడు ఆయన అయినప్పటి నుంచి ఇంకా అరాచకాలే మొదలైనమాట. ఏదంటే చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకున్నట్టు ఒక నాయకుడు చెప్పిన దుర్మార్గుడు నాయకుడు ఆయన పేరు చెప్పి ఇవాళ నేను సేమ్ అదే కమ్యూనిటీ అనే ఉద్దేశంతోనే రెచ్చగొట్టి జెడ్పీటీసీ అయి దాని తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. ఈరోజు మాచర్ల అనేది అభివృద్ధి లేదు. ఉన్నది కల్లా ప్రభుత్వ భూములు మొత్తం దోచుకోవటం, ఎస్సీ ఎస్టీ భూములు కూడా దోచుకోవటం. పాస్ పుస్తకాలు ఉంటాయి, ఆ పాస్ పుస్తకాలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళ దగ్గర దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇవాళ నాగార్జున సాగర్ రోడ్లో కూడా దాదాపు ముప్పై ఎకరాలు కబ్జా కాబడినాయి. అదేవిధంగా ఎత్తుపోతల దగ్గర కూడా భూములు కబ్జా అయినాయి. మన విమానాశ్రయం దగ్గర రెండు వందల ఎకరాల భూములు కబ్జా అయినాయి. ఇవాళ ఎక్కడ చూసినా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. ఈ ప్రభుత్వంలో ఇలా అరాచకాలు జరుగుతూ ఉంటే అసలు ఎటుపోతుంది వ్యవస్థ? పోలీస్ వ్యవస్థ అయితే మరీ నిర్వీర్యం అయిపోయినాయి. అనిల్ కుమార్ రెడ్డి అనే ఒకతను సాగర్ ఎస్ఐగా ఉన్నాడు. ఆయన ఏంటంటే ఒక వైసీపీ ఏజెంట్కు పనిచేస్తున్నాడు, వైసీపీ కార్యకర్తకు పనిచేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళకి ఈయన పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్ట్ ఇచ్చి అక్కడ మాచర్ల నియోజకవర్గంలో పెట్టుకోవటం. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సంబంధించిన అధికారులు ఉండేటోళ్ళు. కానీ ఇవాళ ఈ రామకృష్ణారెడ్డి వాళ్ళకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని వాళ్ళతోనే అక్రమాలు చేయించుకున్నాడు మహానుగనుడు. ఇలాంటి దుర్మార్గపు ఎమ్మెల్యేని పస్తాదు పలకాలని, అదేవిధంగా దాడి జరి ఎవరి మీద జరిగిందో ఆ దాడికి సంబంధించిన వ్యక్తుల మీద కూడా ఎవరు చేయించో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలని, ఓడిపోతాననే భయంతో ఏ రోజు నువ్వు కళ్ళకుంట కొత్త పుల్లారెడ్డిగూడెం ఏజెంట్లు కూర్చున్నారో ఆ రోజు నుంచే, అప్పు నుంచే స్టార్ట్ అయింది. రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి నేను ఓడిపోతున్నానని భయంతోనే పాల్వాయి గేట్లో పోయి ఈవీఎంను పాల్గొట్టడం ఇవాళ చర్చకు దారి చేయ. గతంలో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అట్లనే ఈవీఎంల మీద దాడులు చేయటం అదేవిధంగా జరుగుతూ ఉండేవి. కానీ ఇవాళ మీడియాలో వచ్చింది కాబట్టి బాహ్య ప్రపంచానికి తెలుస్తూ ఉంది, లేని పక్షం తెలియని పరిస్థితి. ఈ వ్యక్తికి బహిష్కరించాలని, అదేవిధంగా ఈయన సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని నేను డిమాండ్ చేస్తాను.